ఎటువంటి రోగం లేదు, కానీ కిడ్నీలు కొట్టేస్తున్నాయండి. అది కాయ కష్టం చేసేవాళ్ళు, డైలీ కష్టపడే వాళ్ళకు కూడా కిడ్నీలు కొట్టేస్తున్నాయి. దీని మీద లాన్సెట్ రీసెంట్గా ఒక నివేదిక ఇచ్చిందండి. అంటే లాన్సెట్లో పబ్లిష్ అయిందండి. ఏ మంచి రిపోర్ట్ ఉన్నా మనం షేర్ చేస్తున్నాం. ముఖ్యంగా హెల్త్ అండ్ లైఫ్ స్టైల్ చాలా ఇంపార్టెంట్ కదండి. ఎక్కడో లాన్సెట్కి మనకి ఏంటి సంబంధం అంటారేమో. తమిళనాడు గోపాలకృష్ణన్ అని చెప్పి మెడికల్ కాలేజీ హెచ్ఓడి అండి ఆయన. అంటే ప్రీవియస్ హెచ్ఓడి, ఇప్పుడైతే అవయవ విభాగం ఉంటుంది కదా, అవయవ మార్పిడి ఒక సొసైటీ ఉంటుంది, దాని కార్యదర్శి కూడా. అంటే అంత ఫేమస్ పీపుల్ అన్నట్టు. ఆయన 2023 నుంచి కొన్ని వందల గ్రామాల్లో కొన్ని వేల మంది రైతుల మీద, ఇది గుర్తుంచుకోండి, ముఖ్యంగా రైతులకి, అలాగే కాయ కష్టం చేసే వాళ్ళకి, ముఖ్యంగా ఎండలో పనిచేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళల్లో ఎక్కువ ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఉంటున్నాయి. ఆల్మోస్ట్ 17 to 20% kidney failure వాళ్ళల్లో ఉంటుంది. అంటే వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయేమో, మందు తాగుతున్నారేమో, మటన్ ఎక్కువ తింటున్నారేమో, జంక్ ఫుడ్స్ ఏమో అనుకుంటున్నారు. ఓకే, అవి చిన్న చితగా ఉన్నా కానీ వాటన్నిటికంటే పెద్దది ఎండలో పనిచేయడం అండి. ఎండనంగానే మళ్ళీ మీరు దాన్ని ఒక కంఫర్ట్ కింద ఎత్తుక్కొని, మీకు కాదు అది, గుర్తుంచుకోండి. రైతులకి ఏది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పాపం ఎండలోనే పనిచేస్తూ ఉంటారండి. ఏదో ఇలాంటి చిన్న చితక పాకున్నా కానీ ఓ 10 నిమిషాలు పావు గంటే మళ్ళీ ఎండలోకి వెళ్ళిపోతూ ఉంటారండి. డీహైడ్రేట్ అయిపోయి బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ వెళ్ళిపోయి కిడ్నీలు శుష్కించిపోతున్నాయి, ఇబ్బంది పడిపోతున్నాయి, కొట్టేస్తున్నాయి, అక్కడ దాకా తెచ్చుకుంటున్నారండి. ఇది మద్రాస్ కదా మనకేముంటుందని మీకు అనిపించవచ్చు. South India is South India, Madras వేరు మనం వేరు కాదు, ఒకటే వాతావరణం, ఒకే రకమైన పని కండిషన్స్, ఒకే రకమైన ఎండ కదా. సో మరి ఈ రైతన్నలకి షేర్ చేయండి. రైతన్నలే కాదు, ఇటుక బట్టీల్లో పనిచేసేవాళ్ళు, భవన నిర్మాణ రంగంలో ఉండేవాళ్ళు, కూలీ నాలీ చేసుకునే వాళ్ళు, ఎండలో ఉండే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేసేసి వాళ్ళని భయపెట్టమని కాదు నా ఉద్దేశం. చిట్కా కూడా చెప్తానండి. అంటే ఆయన చెప్పినా ఎవరు చెప్పినా కానీ నీళ్ళు ఎక్కువ తాగాలండి, ఇంక అంతమించి ఏమీ లేదు. పనిలో మధ్య ఆటంకం వస్తుంది, 2-3 సార్లు సుసుకెళ్ళాలని ఏం పెట్టుకోకుండా నీళ్ళు ఎక్కువ తాగండి. ఇంకా డీహైడ్రేట్ అవుతున్నాం అనుకున్నప్పుడు కాస్త తెలుసు కదా, చిటికెడు పంచదార, చారెడు ఉప్పు, నిమ్మకాయలు పెద్ద కాస్ట్ ఏమి కాదు, లెమన్, ఓ కొబ్బరి నీళ్ళని ఓఆర్ఎస్లకు కూడా వెళ్ళక్కర్లేదండి. మరీ మరీ ఇబ్బంది ఉంటే ఓఆర్ఎస్లకి వాటికి వెళ్ళాలి, కానీ జనరల్గా ఇది సరిపోతుందని చెప్తున్నారండి. సో మరి ఈ ఈ ఈ ఈ ఫ్యాక్టు చాలామందికి తెలియక కిడ్నీ ఫెయిల్యూర్స్ ఈ మధ్య చాలా వస్తున్నాయి. పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి బాగా కాయ కష్టం చేసేవాడు, మంచి తిండే తినేవాడు అంటాం, కానీ ఇక్కడ ఒకటి ఉంది గుర్తుంచుకోండి. ఈ పని చేస్తున్నారా, నీళ్ళు ఎక్కువ తాగండి, ఎండలోకి వెళ్ళేవాళ్ళు బాగా తాగండి, ఏం పర్లేదని చెప్పడం నా ఉద్దేశం. మరి ఎవరికి అవసరమో వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. ఒక సోషల్ కాజ్ కోసం మనం ఇవన్నీ చెప్పుకుంటున్నామండి, ఏ ప్రమోషన్స్ కోసం కాదు. సో నా పని నాది అయిపోయింది, ఇక మీ పనే మిగిలి ఉంది, ఏది షేర్ చేయటం. ఒక లైక్ చేస్తే వీడియో పంపిస్తూ ఉంటాడు, ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివన్నీ అన్నీ చెప్పుకుందామండి. Thank you.